నమస్తే అండి. పిల్లలు ఎంత చదివినా గుర్తుండడం లేదా, లేదా మర్చిపోతున్నారా? అయితే ఈ Acupressure పాయింట్స్తో మనం మెమొరీ పవర్ను పెంచుకోవచ్చు. ఈ పాయింట్స్ని 2 నుంచి 3 నిమిషాలు ప్రెషర్ చేయడం ద్వారా మెమొరీ పవర్ను పెంచుకోవచ్చు అండి. ఒకటో పాయింట్, ఈ చెవి నుంచి పైకి తీసుకునేటప్పుడు ఇటు నుంచి సెంటర్ అండ్ ఇటు నుంచి సెంటర్ తీసుకుంటే ఇక్కడ ఈ పాయింట్ ఉంటుందన్నమాట. ఈ పాయింట్ని మనం ప్రెస్ చేయడం ద్వారా మెదడుకి రక్త ప్రసరణ పెరుగుతుంది. సో ఇక్కడ మీరు పాయింట్ని గమనించవచ్చు. ఈ తల నుంచి ఇక్కడ ఈ చెవి భాగం నుంచి ఇలా ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ అనమాట. సో ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ని మనం ఇలా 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 ప్రెస్ చేయడం ద్వారా మెదడుకి రక్త ప్రసరణ పెరుగుతుంది. దాని ద్వారా జ్ఞాపశక్తి పెరుగుతుంది. రెండవ పాయింట్ వచ్చేసి మనకు రెండు కనుబొమ్మల మధ్యలో ఉండే పాయింట్ అనమాట ఇది. సో ఈ పాయింట్ని మనం ప్రెస్ చేయడం ద్వారా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. దాంతోపాటు బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది. దీని ద్వారా మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ పాయింట్ని ప్రెస్ చేయండి. మూడవ పాయింట్ అండి, చేతి బొటన వేలు పాయింట్ ఇది. ఇది మెదడుకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుందన్నమాట. సో ఈ పాయింట్ని ఇలా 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 ప్రెస్ చేయడం ద్వారా మనకు మెమొరీ పవర్ అనేది పెరుగుతుంది. ఈ పాయింట్ చాలా యూజ్ఫుల్ పాయింట్ అండి ఇది. ఈ పాయింట్ని ఇలా ఇలా ప్రెస్ చేయండి. రోజుకు 2 సార్లు ప్రెస్ చేయాలి. నాలుగవ పాయింట్ అండి, సో కాలి బొటన వేలు అనమాట. ఆ పాయింట్ని ప్రెస్ చేయడం ద్వారా ఇది ఇక్కడ ఈ పాయింట్ని ఇక్కడ ఉంది చూడండి బ్లాక్ కలర్లో. సో ఈ పాయింట్ని ఇలా ఇలా ప్రెస్ చేయడం ద్వారా డైరెక్ట్ మెదడుకు నెర్వస్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉంటుంది. సో దాని ద్వారా మెదడుకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దాని ద్వారా జ్ఞాపశక్తి అనేది పెరుగుతుంది. ఈ పాయింట్స్ని ఆచరించడం ద్వారా చాలా బాగా రిజల్ట్స్ అనేది వస్తాయండి. సో ఆచరించి చూడండి. Thank you అండి.